హలో అండి, ఇప్పుడు మనం చూస్తున్న ఈ హైదరాబాద్, ఈ మెట్రో సిటీ, దీని పునాది ఎప్పుడు పడిందో తెలుసా? దాదాపు 100 ఏళ్ల క్రితం. వరదలతో అతలాకుతలమైన ఒక నగరం నుంచి ఇవాల్టి IT hub వరకు ఈ ప్రయాణం వెనుక ఉన్నది ఒక్కరే. ఆయనే ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్. ఆయన విజన్ హైదరాబాద్ను ఎలా మార్చేసిందో ఈరోజు మనం వివరంగా చూద్దాం. అసలు ఈరోజు మనం చూస్తున్న హైదరాబాద్ను తీర్చిదిద్దిన ఆ ప్రాజెక్టుల వెనుకున్న ఆ విజనరీ ఎవరు? ఈ ప్రశ్నతోనే మనం మన కథను మొదలుపెడదాం. ఆయన కేవలం ఒక రాజు మాత్రమే కాదు, ఒకేసారి వరదల్ని అరికట్టి కరువును తరిమికొట్టిన ఒక మాస్టర్ ప్లానర్ అన్నమాట. సరే, ఇక విషయంలోకి వస్తే, ఆధునిక హైదరాబాద్ నిర్మాణంలో మొట్టమొదటిది, అన్నిటికన్నా ముఖ్యమైన అడుగు ఏంటంటే నీటిని కంట్రోల్ చేయడం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక జలవనరుల విప్లవం. దాని గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఆ రోజుల్లో హైదరాబాద్ పరిస్థితి ఎలా ఉండేదంటే, రెండు పెద్ద సమస్యలతో సతమతమయ్యేది. ఒకటి, ఊహించని రీతిలో వచ్చే వరదలు. రెండు, ఏళ్ల తరబడి పీడించే కరువు. మరీ ముఖ్యంగా 1908లో వచ్చిన మూసీ వరద గురించి అందరికీ తెలిసిందే. నగరాన్ని మొత్తం ముంచేసింది. అదే టైంలో వ్యవసాయం చేయడానికి నీళ్లు లేక రైతులు అల్లాడిపోయేవారు. సో ఈ రెండు సమస్యలకి ఒకేసారి పరిష్కారం కనుక్కోవడం అనేది ఆ టైంలో చాలా పెద్ద సవాలు. ఇప్పుడు చూడండి, ఈ టైంలైన్ని చూస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇదంతా ఒక పక్కా ప్లాన్తో జరిగింది. 1920లో ఉస్మాన్ సాగర్తో మొదలుపెట్టి, తర్వాత 1927లో హిమాయత్ సాగర్, ఆ తర్వాత 1931లో నిజాం సాగర్, ఇలా ఒకదాని తర్వాత ఒకటి దాదాపు 25 ఏళ్ల పాటు కష్టపడి ఈ ప్రాంతపు నీటి వ్యవస్థ రూపురేఖలనే మార్చేశారు. ఇది అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు, కొన్ని దశాబ్దాల ముందు చూపుతో వేసిన ప్రణాళిక. ఈ ప్రాజెక్టులన్నింట్లోకి మొట్టమొదటిది, చాలా ముఖ్యమైనది ఉస్మాన్ సాగర్. దీన్నే మనం గండిపేట అని కూడా పిలుచుకుంటాం. 1908 మూసీ వరద తెచ్చిన విలయం తర్వాత భవిష్యత్తులో మళ్లీ అలాంటిది జరగకూడదనే గట్టి సంకల్పంతో దీన్ని మూసీ నదిపై కట్టించారు. 1912లో పనులు మొదలుపెడితే 1920కి పూర్తయింది. దీని వెనక రెండు ముఖ్య ఉద్దేశాలున్నాయి. ఒకటి, హైదరాబాద్ నగరానికి వరదల నుంచి రక్షణ. రెండు, నగర ప్రజలందరికీ మంచినీళ్లు అందించడం. ఇక ఉస్మాన్ సాగర్ ఒక్కటే కాదు, దానికి తోడుగా కట్టిందే ఈ హిమాయత్ సాగర్. మూసీ నదికి ఉపనది అయిన ఈసీ నదిపై దీన్ని నిర్మించారు. ఏడవ నిజాం గారు తన కొడుకైన హిమాయత్ ఖాన్ పేరుమీదే దీనికి ఆ పేరు పెట్టారు. అందుకే ఈ రెండింటినీ కలిపి ట్విన్ రిజర్వాయర్స్, అంటే జంట జలాశయాలు అంటారు. ఈ రెండూ కలిసే హైదరాబాద్ నీటి భద్రతకు ఒక బలమైన పునాది వేశాయన్నమాట. సరే, ఏడవ నిజాం కట్టించిన ప్రాజెక్టులన్నింటిలోకి కింగ్ లాంటిదే ఈ నిజాం సాగర్. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్. 1924 నుంచి 31 మధ్య మంజీరా నదిపై దీన్ని కట్టారు. ఇది నిజంగా ఒక ఇంజనీరింగ్ అద్భుతం.
మరి దీన్ని డిజైన్ చేసింది ఎవరో కాదు, మన తెలంగాణ గడ్డకు చెందిన గొప్ప ఇంజనీర్ నవాబ్ అలీ నవాజ్ జంగ్. ఈ ఒక్క ప్రాజెక్టుతో నిజామాబాద్ జిల్లా వ్యవసాయ ముఖచిత్రమే మారిపోయింది. ముఖ్యంగా చెరకు పంటకు పుష్కలంగా నీళ్లు అందడంతో ఆసియాలోనే అతిపెద్దదైన నిజాం షుగర్ ఫ్యాక్టరీకి దారితీసింది. అంటే ఇది కేవలం ఒక డ్యాం కాదు, ఒక ఆర్థిక విప్లవానికి నాంది పలికింది. ఓకే, నీళ్ల గురించి చూశాం కదా. ఇప్పుడు మన ఫోకస్ను కొంచెం షిఫ్ట్ చేద్దాం. నగర నిర్మాణం, మన చారిత్రక సంపదను కాపాడటం వైపు చూద్దాం. ఈ ఫీల్డ్స్లో కూడా ఏడవ నిజాం చాలా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. ఒకవైపు చూస్తేనేమో 1908 మూసీ వరద సృష్టించిన బీభత్సం, మరోవైపు వేల మంది ప్రాణాలను తీసిన ప్లేగు మహమ్మారి. లెక్కలు చూస్తే 1911-12 మధ్యలో దాదాపు 13,500 మంది, 1916-17లో అయితే ఏకంగా 16,500 మంది ప్లేగు వల్ల చనిపోయారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో దీనికొక శాశ్వత పరిష్కారం కావాలని 1912లో సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డును ఏర్పాటు చేశారు. దీని టార్గెట్ ఒక్కటే, హైదరాబాదును ఒక పద్ధతి ప్రకారం మళ్లీ కట్టాలి, ఆధునికంగా తీర్చిదిద్దాలి. అభివృద్ధి అంటే కొత్త బిల్డింగులు కట్టడం మాత్రమే కాదు, మన పాత వారసత్వాన్ని, మన చరిత్రను కాపాడుకోవడం కూడా అని ఆయన నమ్మారు. ఈ ఆలోచనతోనే 1914లో పురావస్తు శాఖను, అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంటును స్థాపించారు. దీని ద్వారా అజంతా, ఎల్లోరా గుహలు, మన వరంగల్లోని 1000 స్తంభాల గుడి, రామప్ప టెంపుల్ లాంటి ఎన్నో చారిత్రక కట్టడాల పరిరక్షణకు పూనుకున్నారు. మన చరిత్రను కాపాడటంపై ఆయనకు ఎంత కమిట్మెంట్ ఉందో చెప్పడానికి ఈ ఒక్క నంబరు చాలు. ఏకంగా 30 లక్షల రూపాయలు. అప్పట్లో అది చాలా చాలా పెద్ద మొత్తం. దీని కేవలం అజంతా గుహల్లో రీసెర్చ్ కోసం, వాటిని కాపాడటం కోసం కేటాయించారు. అంటే ఆలోచించండి, ఎంత ప్రాధాన్యత ఇచ్చారో. ఇంతేకాదండి, మన చారిత్రక సంపదను కాపాడటంలో ఏమాత్రం రాజీ పడలేదు. అజంతా గుహల పనికోసం ఏకంగా ఇటలీ నుంచి నిపుణులను పిలిపించారు. ప్రొఫెసర్ సెక్కోని, వెర్సిని అనే ఇద్దరు ఎక్స్పర్ట్స్ను ఆహ్వానించి ఆ పనులన్నీ వాళ్లకే అప్పగించారు. అంటే వరల్డ్ క్లాస్ టెక్నాలజీని, నైపుణ్యాన్ని మన వారసత్వాన్ని కాపాడటానికి ఉపయోగించారన్నమాట. ఆయన పరిపాలనలో ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే మత సహనం. ఉదాహరణకు భద్రాచలం, తిరుపతి లాంటి దేవాలయాలకు ప్రతి ఏటా ప్రభుత్వ నిధులు ఇచ్చేవారు. అంతేకాదు, హైదరాబాదులోనే ఉన్న సీతారాంబాగ్ టెంపుల్ను కాపాడటానికి ఒక స్పెషల్ కమిటీని కూడా వేశారు. అలాగే మాదన్నపేట, శంకర్బాగ్, గోల్నాక ఇలా చాలా ఆలయాలకు ప్రభుత్వ నిధులు అందేలా చూసేవారు. So water management, city planning, heritage ఇవే కాదు, ఆయన పాలనలో అడ్మినిస్ట్రేషన్, టెక్నాలజీ లాంటి రంగాల్లో కూడా కొన్ని కీలకమైన డెవలప్మెంట్స్ జరిగాయి. అవేంటో ఇప్పుడు క్విక్గా చూసేద్దాం.
ఈ టైంలో జరిగిన రెండు ముఖ్యమైన సంఘటనలేంటంటే, ఒకటి 1926లో బ్రిటిష్ వాళ్లతో బీరార్ ఒప్పందం కుదుర్చుకోవడం. దీనివల్ల హైదరాబాద్ స్టేట్ ప్రతిష్ట ఇంకా పెరిగింది. ఇక రెండోది 1935లో ప్రభుత్వం తరపున అధికారికంగా ఒక రేడియో స్టేషన్ మొదలుపెట్టడం. అదే దక్కన్ రేడియో. ఆ రోజుల్లో కమ్యూనికేషన్ రంగంలో ఇది ఒక పెద్ద ముందడుగు.
రైట్, ఇప్పటివరకు మనం డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నింటినీ ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందాం. ఏడవ నిజాం పాలన హైదరాబాద్ రాష్ట్రంపై ఎలాంటి చెరగని ముద్ర వేసిందో ఈ సమ్మరీలో మనకు క్లియర్గా కనిపిస్తుంది.
ఒక్కసారి ఈ టేబుల్ చూడండి, ఆయన పాలన ఎంత విస్తృతంగా ఉందో అర్థమవుతోంది. ఒకవైపు హైదరాబాద్లో వరదలను ఆపడానికి ఉస్మాన్ సాగర్, మరోవైపు నిజామాబాద్ రైతుల కోసం నిజాం సాగర్. ఇక్కడతో ఆగిపోలేదు. ఖమ్మంలో వైరా, పాలేరు ప్రాజెక్టులు, నల్గొండలో డిండి రిజర్వాయర్, ఇలా రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి అభివృద్ధి ఫలాలు అందేలా చూసుకున్నారు. ఈ ప్రాజెక్టులు ఈరోజుకీ ఆయా ప్రాంతాల ప్రజలకు జీవనాధారంగా ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. సరే, ముగించే ముందు ఒక్క విషయం ఆలోచిద్దాం. దాదాపు 100 ఏళ్ల క్రితం కట్టిన ఈ డ్యాములు, ఏర్పాటు చేసిన ఈ సంస్థలు ఈరోజు మన తెలంగాణ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి? ఒక్కసారి ఊహించుకోండి. గండిపేట లేకపోతే హైదరాబాద్ తాగునీటి పరిస్థితి ఏమయ్యేది? నిజాంసాగర్ లేకపోతే నిజామాబాద్ జిల్లాలో వ్యవసాయం ఎలా ఉండేది? ఈ ప్రశ్నలకు జవాబు వెతికితేనే ఆనాటి విజన్, ఆ ముందు చూపు విలువ ఏంటో మన